Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను హెయిర్ గ్రోత్ కోసం ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఏమేం వేసానో ఈ ఆయిల్ కోసం ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఈ మందార ఆకులు, మందార పువ్వులను అయితే కడిగి పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాక ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత కొన్ని బాదం గింజలు, కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను. ఈ బాదం మెంతులు కూడా మనకి హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. బాదంని మాత్రం కొద్దిగా మనం క్రష్ చేసి వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మందార ఆకులు మాత్రం ఒక్కొక్కటి ఈ రెక్కలు సపరేట్ చేసి ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోండి. ఆకులు కూడా వేసుకోండి, ఇంకా కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకా బాదం, మెంతులు ఇవన్నీ మనం వేసుకోవాలి గిన్నెలో. వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆముదం కూడా వేసుకోండి. క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, ఆ ఆయిల్ కూడా వేసుకోండి. హెయిర్ గ్రోత్కి, బ్లాక్గా ఉండడానికి, హెయిర్ సిల్కీగా షైనీగా ఉండడం కోసం ఈ ఆముదం అయితే యూజ్ అవుతుంది. తర్వాత మనం కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆముదం కోకోనట్ ఆయిల్ అయితే నేను మిల్లు దగ్గరనే పట్టించుకున్నాను తీసుకెళ్ళి, ఆ ఆయిల్ అయితే యూజ్ చేశాను. ఇలా మనము స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ ఆయిల్స్ అన్ని వేసాక ఆకుల పైన చూడండి, ఈ ఆయిల్ మాత్రం ఉడుకుతుంది కదా. ఈ ఆకులు ఇవన్నీ మొత్తం ఎలా ఉడకాలంటే ఇలా ఆకులన్నీ మొత్తం కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి, ఆ విధంగా ఉడకాలి మొత్తం ఈ ఆకులు ఆయిల్లో. ఇలా అయితేనే ఆకు ఆయిల్ మొత్తం మంచిగా వస్తుంది. ఈ విధంగా అయిన తర్వాత మనము దీనిని సపరేట్ చేసుకుందాము. ఆకులన్నీ ఆయిల్ని చేసుకున్న తర్వాత మొత్తం ఇంకా ఆకులకి కూడా ఆయిల్ పట్టి ఉంటుంది కాబట్టి ఒక క్లాత్లో వేసుకొని మనమైతే స్క్వీజ్ చేసుకుంటే ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. హెయిర్కి మాత్రం చాలా బాగుంటుంది. హెయిర్ మరీ పెరగకపోయినా కానీ ఉన్న హెయిర్ ఊడకుండా ఉంటుంది. బ్లాక్గా, షైనీగా, సిల్కీగా చాలా బాగుంటుంది హెయిర్ మాత్రం. ఈ విధంగా మీరు ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఒక బాటిల్లో వేసుకొని ఇలా యూస్ చేసుకుంటే హెయిర్కి మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి, ఎంతో బాగుంటుంది. అలోవెరా ఉంటే కూడా వేసుకోండి మీ దగ్గర. ఇంకా కొంచెం గోరింటాకు కూడా వేసుకోండి. అలోవెరా, గోరింటాకు, ఈ మందార ఆకులు, పువ్వులు, కరివేపాకు, ఆల్మండ్స్ ఇవన్నీ వేయడం వల్ల హెయిర్కి మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. హెయిర్ అయితే బాగా పెరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే please do like, share and subscribe.